మనం ప్రమాణాలు కానీ మాట ఇగడాలు కానీ చేయనే చేయకూడదు. ఒకవేళ మాటిస్తే తప్పొద్దని పరిశుద్ధ లేఖనంలోనే ఉంది. మనం ఎవరమండి ఏదైనా చేయాలంటే రేపేం జరుగుతుందో మనకు తెలియదు, ఆ తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలియదు, ఎప్పుడు వ్యాపారాలు ఉద్యోగాలు సక్రమంగా ఉంటాయో మనకు తెలియదు, ఎప్పుడు మనకు బలం ఉంటుందో బలం మనం విడిచిపెట్టి వెళ్ళిపోతుందో కూడా తెలియదు, ఎంతవరకు మనకు ఆరోగ్యం ఉంటుందో, ఎప్పుడు నీరసిస్తామో, ఎప్పుడు జ్వరాలు వస్తాయో, ఎప్పుడు మనము అలసిపోతామో కూడా మనకు తెలియదు. నా ప్రియమైన సహోదరులారా, లేఖనాల్లో ఒక మాట రాయబడింది, దేవుని చిత్తం అయితే ఇది చేయుదము అది చేయుదము అని మీరు చెప్పుకోవాలి. దేవుని చిత్తము లేకుండా మనం ఏమీ చేయలేమని, ఏమీ చేయలేము. ఇలా ప్రభు చిత్తాన్ని మనం ముందు ఉంచి మన జీవితాన్ని ముందు కొనసాగించినట్లయితే మనల్ని మనం కాపాడుకున్నట్లే. ఈ రోజున నీకు నువ్వుగా అమ్ముడు పోవద్దు, నీ మాటల వలన నువ్వు చిక్కుపడవద్దు. గనుక నువ్వు చేయవలసిన పని ఏంటంటే నిన్ను నువ్వు అప్పచెప్పుకోకుండా నిన్ను నీవే రక్షించుకోవాలి, నిన్ను నీవే రక్షించుకోవాలి.